హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Sandhya Mandra. వీటిని క్లోవ్ బీన్స్ అని అంటారు. చాలామందికి అయితే వీటి గురించి తెలియదని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడైతే మీ అందరి కోసం చూపించడం కోసం ఈ వీడియో అయితే చేశానన్నమాట. ఇది మా అమ్మ తన పెరట్లో పెంచిందనమాట. వీటిని పెంచుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. కుండీల్లో కూడా ఈ మొక్క అయితే పెరుగుతుంది, తీగలాగా వస్తుందన్నమాట. ఈ క్లోవ్ బీన్స్ చూడడానికి లవంగాలాగానే ఉంటాయి, అలాగే చూస్తే ఇలా మల్లె మొగ్గల్లాగా కూడా అనిపిస్తాయి అన్నమాట. హెల్త్కి అయితే చాలా మంచిది. వీటి టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంత హెల్దీ అయినా టేస్టీ అయినా ఈ క్లోవ్ బీన్స్తో కర్రీ ఎలా చేయాలో ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా అయితే క్లోవ్ బీన్స్ని ఇలా కట్ చేసుకోవాలి. చూసారా, సేమ్ చూడడానికి లవంగాల లాగానే ఉన్నాయి కదా, అలాగే ఇలా మల్లె మొగ్గల్లాగా కూడా అనిపిస్తున్నాయి కదా, అందుకే కావచ్చు వీటిని క్లోవ్ బీన్స్ అని అంటారేమో. ఈ పైన ఉంది కదా, ఇందులో అయితే విత్తనాలు అయితే వస్తాయన్నమాట. ఇదంతా లావుగా అయిన తర్వాత విత్తనాలు అయితే వస్తాయి. ఇక్కడైతే క్లోవ్ బీన్స్ కర్రీ కోసం నేనైతే కొంచెం పెసరపప్పు అయితే కడిగి పక్కకు పెట్టుకున్నాను. అలాగే పోపు గింజలు, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, అలాగే వెల్లిపాయల్ని కొన్ని తీసుకొని ఇలా చిన్న కట్ చేసి పక్క పెట్టుకున్నాను అనమాట. కర్రీలో మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట ఈ వెల్లిపాయ అయితే. ముందుగా అయితే ఈ క్లోవ్ బీన్స్ని కడిగి ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా నిలువుగా మనకి ఇష్టం వచ్చినట్టుగా మనకు నచ్చే విధంగా వీటిని అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా వీటన్నిటిని అయితే కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. మనం వెంటనే కర్రీ వండేస్తాం అని అనుకున్నప్పుడైతే వీటిని కడిగి కట్ చేసుకుంటే సరిపోతుంది. లేదు ఇంకొంచెం టైం పడుతుంది కర్రీ చేసుకోవడానికి అనుకున్నప్పుడు వీటిని కట్ చేసి కొంచెం ఉప్పు నీటి వాటర్లో వేయాలన్నమాట. సేమ్ వంకాయ లాగానే లైట్గా బ్లాక్ కలర్ అవుతుంటాయి. ఇక్కడైతే కర్రీ కోసం ఒక మట్టి పాత్రను అయితే పెట్టి దాంట్లో ఆయిల్ వేసి పోపు గింజలు అయితే వేసేసాను. మరి ఇలాంటి స్పెషల్ కర్రీ మీకు చూపించాలంటే మట్టి పాత్రలు అయితే బాగుంటుంది కదా, అందుకని ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా వేసేసుకున్నాను. ఈ ఉల్లిగడ్డ కాస్త మగ్గిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి, ఈ వెల్లుల్లిని ఇందులో వేసుకోవాలి. తినేటప్పుడు మాత్రం పంటి కిందికి భలే మంచిగా అనిపిస్తుంటాయి ఇవైతే టేస్ట్ వెల్లుల్లి. కొంచెం వెల్లుల్లి వేగిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసుకున్నాను. ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఇలా కలుపుకుందాం.
ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. పసుపు కూడా వేసుకున్న తర్వాత మనం ముందుగానే నానబెట్టి కడిగి పక్కకు పెట్టుకున్నాను కదా పెసరపప్పు, ఆ పెసరపప్పును కూడా ఇందులో వేసేసుకున్నాను. మనకి కావాలంటే పెసరపప్పు వేసుకోవచ్చు, లేదంటే ఉత్తిగా కూడా ఇలా ఈ క్లోబీన్స్తో మాత్రమే కూడా కర్రీ లాగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే కడిగి కట్ చేసి పెట్టిన క్లోబీన్స్ని కూడా ఇందులో వేసేసుకొని అంతా కలిపేసుకొని ఒక 4-5 నిమిషాలు సిమ్లో మూత ఉడికించాలి. తొందరగానే మగ్గుతుందన్నమాట. ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. మనం వీటితో చాలా రకాలుగా వండొచ్చు, పెసరపప్పు లేకుండా కూడా వండొచ్చు. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా చూసారా, మొత్తం అంతా మగ్గిపోయింది. చాలా బాగా మగ్గింది కదా. సేమ్ చూడడానికి దొండకాయ లాగానే ఉన్నాయి కదా. టేస్ట్ కూడా చాలా బాగుందనమాట. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు అయితే వేసేసుకొని అంతా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులో ధనియాల పొడి, పైనుంచి కొత్తిమీర వేసుకుంటే హెల్దీ అయిన టేస్టీ అయిన క్లోవ్ బీన్స్ కర్రీ రెడీ అండి. మీరందరూ కూడా ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. ఈ క్లోవ్ బీన్స్ కర్రీ అయితే చాలా బాగుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి.